allu arjun, sukumar కాంబోలో రూపొందిన పుష్ప టూ ను డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతున్నారు. మొదటి పార్ట్ పాన్ ఇండియా స్థాయిలో భారీ విజయాన్ని సొంతం చేసుకున్న నేపథ్యంలో సహజంగానే సీక్వెల్పై అంచనాలు అంతకు మించి అన్నట్లు ఉంటాయి. మేకర్స్ సినిమా షూటింగ్ ప్రారంభించినప్పటి నుంచి అంచనాలు పెంచుతూ వచ్చారు. ఒకటి వెయ్యి నాలుగు వందల రూపాయలు కోట్లకు పైగా ప్రీ రిలీజ్ బిజినెస్ చేయడం ద్వారా పుష్పకి ఏ స్థాయి బజ్ క్రియేట్ అయిందో అర్థం చేసుకోవచ్చు. సినిమా చేసిన బిజినెస్కి తగ్గట్లుగా వసూళ్లు రాబట్టాలంటే ఖచ్చితంగా ప్రేక్షకుల్లోకి ఎక్కువగా తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది. అందుకే దాదాపు ఒక వంద కోట్లు రూపాయలు ఖర్చు చేసి ప్రమోషన్ చేస్తున్నారనే వార్తలు వస్తున్నాయి. ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను బీహార్లోని పాట్నాలో భారీ ఎత్తున నిర్వహించబోతున్నారు. పుష్పకి అక్కడ దక్కిన స్పందన, పుష్ప టూపై అక్కడ ఉన్న బజ్ నేపథ్యంలో ట్రైలర్ లాంచ్ అక్కడ ప్లాన్ చేశారు. బీహార్ మాత్రమే కాకుండా నార్త్లో పలు రాష్ట్రాల్లో, సౌత్లోని అన్ని రాష్ట్రాల్లోనూ పుష్ప టూ ఈవెంట్స్ జరగబోతున్నాయి. కేరళలో అల్లు అర్జున్కి భారీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కనుక అక్కడ మునుపెన్నడు లేని విధంగా, జరగని విధంగా భారీ ఈవెంట్ను ప్లాన్ చేస్తున్నారు. మొత్తంగా పుష్ప టూను దేశం మొత్తం భారీ ఈవెంట్స్తో పాటు మీడియా సమావేశాలు, ప్రత్యేక పబ్లిసిటీ స్టంట్స్తో జనాల్లోకి తీసుకువెళ్లాలని sukumar టీం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు.